యెహోవా స్వరము లేళ్లను ఈనజేయును, అది ఆకులు రాల్చును, ఆయన ఆలయములోనున్నవన్నీయు ఆయనకే ప్రభావము అనుచున్నవి. దేవుని ఆలయం అంటే దేవుని ఇల్లు. పరలోకములో ఉన్న తన సన్నిధిని ఇక్కడ ఆయన ఆలయంలో ఆత్మరూపంలో ఉంచుతారు. ఆమేన్. అందుకే ఆ ఆలయంలో ఉన్న సమస్త వస్తువులు ఆయనకే ప్రభావము అని స్తుతిస్తున్నాయి. వాటికి నోరు లేదు, చెవులు లేవు, చేతులు లేవు, జ్ఞానము లేదు. అయినను అవి దేవుని స్తుతిస్తూనే ఉన్నాయి. ఆమేన్. ఆ ఆలయంలో ఆయనను ఆరాధించడానికి వెళ్తున్న మనము నోరు, చెవులు, చేతులు, జ్ఞానము ఉన్న మనము ఇంకెంతగా ఆయనకు ప్రభావాన్ని ఆరోపించాలి. ఈ ప్రభువును మన హృదయంలో చేర్చుకొని, ప్రభువా, మీ మందిరానికి నడిపించి మీకే ప్రభావం అని చెప్పునట్లు ప్రసాదించమని మనమందరము దేవుని ప్రార్థన చేసుకుందాము.